హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం దీపం పూజ ఐదో వారం పూజ కూడా నాది కంప్లీట్ అయిపోయిందండి. సో నేను ఆల్రెడీ ఫస్ట్ వీక్ మీకు చాలా క్లారిటీగా వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇది ఐదో వారం పూజ అండి. ఎలా చేశాను ఏంటి, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. ఇది ముఖ్యంగా నేనైతే పిల్లల కోసం చేశానండి. సో ఈ పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూశారు కదా, ముందుగా అయితే నేను ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ప్రసాదం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే పూజలో ఊరికూరికే మళ్ళీ లేవకుండా సరిపోతుందన్నమాట. మెయిన్ మనకి ఇదే కదా ప్రాసెస్ లేట్ అవుతుంది. సో అందుకని చెప్పి ముందుగా నైవేద్యం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఆ తర్వాత మనం చక్కగా పీఠం దగ్గర కూర్చొని పూజ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో నేను ముందుగా అయితే కుడుములు అయితే రెడీ చేసుకున్నానండి. కుడుములు అందరికీ తెలిసిందే కదా, ఇన్ కేస్ తెలియకపోతే నేను ఫస్ట్ వీడియోలో అయితే క్లారిటీగా పెట్టానండి. కుడుములు అయితే రెడీ చేసేసుకొని అక్కడ పెట్టేసుకున్నాను. బెల్లం కుడుములు స్వామివారికి ఖచ్చితంగా ఈ పూజలో బెల్లం కుడుములు అనేవి నైవేద్యంగా తప్పనిసరిగా పెట్టాలండి. ఆ తర్వాత అయితే మనం ఎక్కడైతే పీఠం పెట్టుకుంటున్నామో అక్కడ శుభ్రంగా పసుపు నీళ్ళతో క్లీన్ చేసుకొని పీట పెట్టుకొని దాని మీద ఒక క్లాత్ వేసుకోవాలండి. సో ఆ తర్వాత ముందుగా వినాయకుడి విగ్రహం పెట్టుకొని ఆ తర్వాత శివపార్వతులు, అలాగే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉంటుంది కదా పటం, అది పెట్టుకున్నాను నేను. ముందుగా అయితే వినాయకుడి ప్రతిమే పెట్టుకోవాలి. ఇన్ కేస్ మీ దగ్గర వినాయకుడి విగ్రహం లేకపోతే పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు అండి. లేకపోతే వినాయకుడి ఫోటో ఫ్రేమ్ ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత బెల్లాన్ని చాక్ తోటి ఇట్లా కొంచెం గుంతగా తెచ్చేసుకున్నానండి. అంటే మనం వేసే నెయ్యి దాంట్లో కొంచెం సేపు వెలగాలి కదా. ఆ తర్వాత వినాయకుడికి అలాగే శివయ్య పటానికి చక్కగా నేను కుంకుమ గంధం బొట్లు పెట్టేసుకున్నాను. అలాగే పువ్వులు కూడా అలంకరించుకున్నానండి. నెక్స్ట్ మనకి కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. అవి కూడా ఒకేసారి ప్లేట్లో తీసేసుకొని వెళ్ళి ఇంకా పూజ స్టార్ట్ చేద్దామని చెప్పి ఇంకా కుడుములు అయితే చూసారు కదా ఎంత చక్కగా రెడీ అయ్యాయి కదా, చాలా బాగా వచ్చేసాయి అన్నమాట. సో ఆ తర్వాత ఆ నైవేద్యం అక్కడ పెట్టేసుకొని ముందుగా అయితే నేను ఈవినింగ్ టైం కదా పూజ చేస్తున్నాను. అప్పటికి మనకి 5:30 6 అవుతుందండి. ప్రదోష కాలంలో స్టార్ట్ చేశాను మంచిదని చెప్పేసి. ముందుగా తులసి అమ్మవారి దగ్గర అయితే దీపం పెట్టుకున్నానండి. గడపలో లక్ష్మీదేవికి తులసి అమ్మవారికి మనం దీపం పెట్టుకొని ఆ తర్వాత ఇంక ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేశాను. సో చూశారు కదా, గరిక కూడా ఖచ్చితంగా ఉండాలండి. వినాయకుడికి గరిక అంటే చాలా ఇష్టం కదా. సో ఇంకా తర్వాత ఆవు నేతిలో పువ్వొత్తులు ఉంటాయి కదా, గుండొత్తులు, అవి ముంచి చక్కగా దీపంలో పెట్టేసి అంత అలంకరించి గరిక, పుష్పాలు, బెల్లంకి కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టేసి చక్కగా ఆ సైడు మళ్ళీ రెండు మనం నార్మల్గా పెట్టుకునే ప్రమిదలు కూడా పెట్టానండి. ఇంకా బెల్లం దీపం అయితే పిల్లల చేత వెలిగించాలి ఖచ్చితంగా మనం. ఇన్ కేస్ పిల్లలు లేరు, ఎక్కడైనా హాస్టల్లో ఎక్కడైనా ఉన్నారు అంటే వాళ్ళ పేరు చెప్పి మనం వెలిగించవచ్చండి. బెల్లం దీపం అయితే మా పిల్లలు ఇద్దరి చేత వెలిగించి ఆ తర్వాత నేను సైడ్ ఉన్న ఇత్తడి ప్రమిదలు ఉన్నాయి కదా, ఆ దీపాలు అయితే నేను వెలిగించాను. ఆ తర్వాత మనం వినాయకుడికి ఫస్టు అంటే సంకల్పం చెప్పుకోవాలి. మనం పూజ ఎందుకు చేస్తున్నాం ఏందనేది పుష్పాలు, అక్షింతలు, పసుపు, కుంకుమ వేస్తూ సంకల్పం అయితే మన గోత్రం నామాలు, మనం ఈ పూజ ఎందుకు చేస్తున్నాము, పిల్లల కోసం చేస్తున్నామా, లేకపోతే ఉద్యోగమా, లేదంటే ఇంకా మీ పిల్లలు ఎక్కడన్నా ఇతర దేశాలు ఎక్కడికన్నా వెళ్ళాలా, ఇట్లా సంకల్పం అయితే చెప్పుకొని ఆ తర్వాత స్వామివారికి తాంబూలం సమర్పించాలండి. తాంబూలంలో అరటిపళ్ళు కానీ మామిడి పండు, అలాగే 2 ఖర్జూరం ఒక్కలు, దక్షిణ ఇవి పెట్టేసి పువ్వు కూడా పెట్టేసి తాంబూలం సమర్పించాలి వినాయకుడికి. నెక్స్ట్ అయితే ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసుకోవాలండి. కొబ్బరికాయ కూడా ఖచ్చితంగా ఉండాలి మనకి పూజలో. చూసారు కదా, కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని అష్టోత్తరం అయితే చదువుకోవాలండి. వినాయకుడి 108 నామాలు అష్టోత్తరం ఒక్కొక్క పుష్పం వేస్తూ ఇలా పిల్లల చేత పసుపు కుంకుమ వేస్తూ, వాళ్ళు పలకలేరు కదండి అష్టోత్తరం. సో అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళ చేత ఓం గం గణపతయే నమః అనే మంత్రం చదివిస్తూ వాళ్ళ చేత మనం అష్టోత్తరాలన్నీ 108 నామాలు మనం పలుకుతూ అక్కడ పసుపు కుంకుమ అక్షింతలు పుష్పాలు ఇవి వెయ్యాలండి. సో ఆ తర్వాత కంప్లీట్ అయిపోయింది కదా అంతవరకు మనం ఇప్పుడు స్వామివారికి హారతి అయితే ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత చక్కగా ఫైనల్గా ఏంటంటే నైవేద్యం అంతా సమర్పించాలండి. మనం చేసిన కుడుములు 5, 9, 11 ఇలా పెట్టుకోవాలి. సో నేను గుండ్రాళ్ళు, కుడుములు ఇట్లా అన్ని రకాలు చేసి స్వామివారికి అయితే నైవేద్యం సమర్పించేశానండి. నెక్స్ట్ ధూపం అండి. స్వామివారికి ధూపం వేసి ఫైనల్గా స్వామివారు అలసిపోయి ఉంటారు కదా ఇప్పటి వరకు మన పూజలో. సో ధూపం అయితే వేసేసి నెక్స్ట్ సాష్టాంగ నమస్కారం చేసుకోవాలండి. 2 అక్షింతలు కానీ పూలు కానీ చేతిలో పట్టుకొని ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలి. ఆత్మ ప్రదక్షిణ చేసుకొని ఫైనల్గా అయితే గుంజులు తీయాలండి. ఇట్లా చిటికలు వేసుకోవాలి. స్వామివారికి గుంజులు తీస్తే చాలా ఇష్టం అనమాట. మనం పూజలో ఏ తప్పు చేసినా స్వామివారు అయితే క్షమిస్తారు. అలాగే స్వామివారికి ఇష్టం, మనం ఏ వినాయకుడి టెంపుల్కి వెళ్ళినా కానీ అలా గుంజులు తీసి ఇలా మొటికలు వేసుకుంటే స్వామివారికి చాలా ఇష్టం అంట. సో ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి 5 వారాలు. అంటే ఫస్ట్ వారం మనం పూజ మొదలు పెట్టేటప్పుడు నువ్వు ఎన్ని వారాలు పూజ చేసుకోవాలి అనేది స్వామివారికి చెప్పి పూజ స్టార్ట్ చేయాలండి. అన్ని వారాలు చేయాలి. నేను 5 వారాలు చేస్తానని మొక్కున్నాను అనమాట. సో 5 వారాలు కంప్లీట్ అయిపోయింది. సో చూశారు కదా, వీడియో నచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పకుండా పూజ చేసుకోండి.